నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు మొదలగు అనేక అంశాలపై మీరు చేసిన వాగ్దానాలను నెరవేర్చాలని సమస్యలు వివరిస్తూ మీరు చేసిన వాగ్దానాలను ఆధారాలతో సహా గుర్తు చేస్తుంటే వాటిని పాజిటివ్ గా తీసుకుని ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన గౌరవ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ వారి కార్యకర్తలతో ప్రెస్ మీట్లు పెట్టించి నాలుక కోస్తాం, కుమ్మేస్తాం, తిరగనివ్వం అనే మాటలతో చీఫ్ పాలిటిక్స్ చేస్తున్నారని మంచి విధానం కాదని పాటంశెట్టి సూర్యచంద్ర నెహ్రూను కోరారు. జగ్గంపేట నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేయడానికి ప్రయత్నించాలని, తప్పకుండా మా అందరి సహకారం నియోజకవర్గం అభివృద్ధికి అందిస్తామని, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు పీ ఫోర్ వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించే విధంగా కార్యకర్తలను ప్రజలను చైతన్యపరచాలని పాటంశెట్టి సూర్యచంద్ర శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను కోరారు.
పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. నమస్తే ఎమ్మెల్యే గారు, జ్యోతుల నెహ్రూ గారు నమస్తే సార్. జగ్గంపేట నియోజకవర్గంలో తాలూరు ఎత్తిపోతల పథకం నిర్మాణం చేస్తాను, గత పాలకులు నిర్లక్ష్యంగా వదిలేశారు గత పాలకులు అని తమరు ఎన్నికల ముందు చాలా ఓదరగొట్టేశారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల పుష్కర ఎత్తిపోతల పథకం సర్వనాశనం అయిపోయింది. రైతులందరినీ కూడా నట్టేట ముంచేశారు, రైతులందరికీ తీవ్ర నష్టం కలిగించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని గతంలో మీరు ఎన్నోసార్లు అన్నారు. అప్పుడు మేము కూడా ఎన్నోసార్లు అన్నాం, ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు చేయాలి కాబట్టి. తర్వాత ఎన్నికల్లో మీరు చాలా వాగ్దానాలు చేశారు, ఊరూరా తిరిగారు, మీరు మీ కార్యకర్తలు మైకులతో విపరీతమైన ప్రచారం చేశారు. గెలిచిన వెంటనే ఎత్తిపోతల పథకాన్ని రన్నింగ్ లో పెడతాం అని చెప్పారు, గెలిచారు, భగవంతుడి దయ వల్ల సంతోషం. గెలిచిన వెంటనే మీరు పెట్టిన సమావేశమే, గత పాలకులు పుష్కర లిఫ్ట్ ను వదిలేశారు కాబట్టి నేను పూర్తి చేస్తాను, ఎన్నికల్లో హామీ నిలబెట్టుకుంటానని మీరు గెలిచిన పదిహేను రోజుల్లోనే తాలూరు పంప్ హౌస్ దగ్గర మీటింగ్ పెట్టి ఒక్క ఈ ఒక్క పంటకి రైతులు విరామం ఇవ్వండి, తప్పనిసరిగా వచ్చే పంటకి నేను నీరిస్తాను, యాభై రెండు కోట్లు నిధులు మంజూరు చేయించి తీసుకొస్తాను అని రైతులకి హామీ ఇచ్చి నమ్మబలికారు మీరు. ఇది వాస్తవమే కదండి. అదే అడిగాను నేను మొన్న తాళ్ళూరు పంప్ హౌస్ దగ్గర నేను ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా నెహ్రూ గారు పద్నాలుగు నెలల క్రితం మీరు ఇక్కడే మీటింగ్ పెట్టి రైతులకి ఒక్క పంటకి ఆగండి, వచ్చే పంటకి నీరు ఇస్తానన్నారు కదా, మీరు ఇవ్వలేదు. అదే రకంగా ఇవ్వకపోగా కనీసం గ్రాంట్ తేలేకపోయాను, మీరు పంటలు వేయొద్దు, వరి పంట నష్టపోవద్దు, మీరందరూ కూడా అవసరమైతే పైర్లు చల్లుకోండి, మినువులు ఇస్తాం, పెసలు ఇస్తాం అని చెప్పేసి రైతులకు అవగాహన కల్పించి ఉచితంగా అన్ని విత్తనాలు ఇప్పించి రైతుల్ని చైతన్యపరచాల్సిన బాధ్యత బాధ్యత కలిగిన ఎమ్మెల్యే గారి మీద ఉందని నేను చెప్పాను. నేను అంతేనని చెప్పాను ఎమ్మెల్యే గారు. అదే రకంగా మళ్ళీ ఏం చెప్పాను, పొలాలు ఎండిపోతున్నా పట్టదా అని మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పొలాలు ఎండిపోతున్నా పట్టదా అని మీరే అన్నారు సార్. అదే రకంగా ప్రతి ఎకరాకి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, మీ నిర్లక్ష్యం వల్ల ఎండిపోయిందని చెప్పేసి మీరే అన్నారు. ఆ ఎండిపోయిన పొలాల్లో బైకుల మీద తిరిగారు అని చెప్పేసి ఆ రోజు రైతుల గురించి ఎంతో ఆలోచించి ప్రేమ చూపించారు. ఇప్పుడు ఏమైంది ఆ ప్రేమ? అక్కడ ఆకుమల్లి ఎండిపోతా ఉన్నాయి, రెండు వెళ్ళి చూద్దాం ఎమ్మెల్యే గారు. మీరు యాభై రెండు కోట్ల రూపాయల నిధులు తీసుకురాలేరు రాలేదు కాబట్టి ఇప్పుడు కనీసం రెండు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పైప్ లైన్ రిపేర్ చేయించి, మోటార్ రిపేర్లు చేయించి ఈ పంటకు నీరు ఇవ్వండి. ఆల్రెడీ ఆకుమల్లి వేసారు, ఊడుపులు అయిపోతా ఉన్నాయి, రైతులకు న్యాయం చేయండి అని చెప్పేసి నేను మీరు అన్న మాటల్ని నేను గుర్తు చేస్తే, మీరు అన్న మాటలే కదా నేను గుర్తు చేసాను ఎమ్మెల్యే గారు నెహ్రూ గారు. మీరేం చేస్తున్నారు? మీ కార్యకర్తలతో, మీ తెలుగుదేశం పార్టీ నాయకులతో ప్రెస్ మీట్లు పెట్టించి నా నాలుక కోయించేస్తారా? మీరు నన్ను కుమ్మించేస్తారా? కానీ జ్యోతుల నెహ్రూ గారు, రైతులకు నీరు ఇవ్వండి మహాప్రభు అని చెప్పి నేను అడిగితే నా నాలుక కోయించేస్తారా? నన్ను కుమ్మించేస్తారా? నియోజకవర్గంలో తిరగనివ్వరా? అబ్బా భలే ఉందండి. మీరు ప్రతిపక్షంలో చాలా సార్లు ఉన్నారు, నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచారు మీరు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు ప్రతిసారి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెళ్ళి ప్రజల తరపున, రైతుల తరపున మీ గళం ఎన్నోసార్లు ఇప్పారే. అప్పట్లో మిమ్మల్ని ఎవరిని కూడా నాలుక కోసేస్తాం, కుమ్మేస్తాం, పొడి చేస్తాం, తిరగనివ్వమని చెప్పి ఎవరు అనలేదు. అంటే మీ కార్యకర్తలందరితో మీటింగ్లు పెట్టించి మమ్మల్ని భయపెట్టేస్తున్నారు అన్నమాట నెహ్రూ గారు. బాగుందండి, చాలా బాగుంది. చూడండి ఒకసారి ఏమన్నారు. ఒకసారి నేను మాట్లాడిన దగ్గర దగ్గర ఎనిమిది నిమిషాలు వీడియో పెట్టాను నేను మాట్లాడింది. ఒక్కటి పొరపాటు ఉంటే ఇక్కడ బొర్రంపాలెం దగ్గర రైతులందరూ చెప్తున్నారు, బొర్రంపాలెం అక్కడ మన పంప్ హౌస్ దగ్గర మూడు పంపులు ఉంటాయి, మూడు పంపులు పనిచేయట్లేదు, ఒకటే పనిచేస్తుంది. ఎల్లమిల్లి వరకు నీళ్ళు వెళ్ళట్లేదు, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ఎల్లమిల్లి రైతులు అందరూ బాధపడతా ఉన్నారు. అక్కడ బొర్రంపాలెం పంప్ హౌస్ దగ్గర ఎల్లమిల్లి రైతులు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి మళ్ళీ కార్యక్రమం చేస్తాను. మీరు చెయ్యాల్సిన బాధ్యత ఉంది, మీరు చెయ్యండి అని చెప్పేసి మిమ్మల్ని తట్టి లేపి మీతో పని చేయించే బాధ్యత పాఠంశెట్టి సూర్యచంద్ర. అదేవిధంగా ఇక్కడ మన కంటికాలండి నెహ్రూ గారు, ఈ ఫోటో చూడండి ఒకసారి. ఈ ఫోటో నా రెండు వేల ఇరవై ఒకటిలో నారా లోకేష్ గారు మాస్క్ పెట్టుకుని ఉన్నారు, పక్కనే జ్యోతుల నవీన్ గారు మాస్క్ పెట్టుకున్నారు, రైతులందరూ మాస్క్ పెట్టుకున్నారు. శుభ్రం కంటికాలంతో ముంచేసి రైతులందరూ శుభ్రం సర్వనాశనం అయిపోయి సుమారు ఐదు వేల ఎకరాలు నాశనం అయిపోయింది. ప్రతి సంవత్సరం వస్తున్నారు, వచ్చి అక్కడ మునిగిపోయిన తర్వాత వచ్చి అయ్యో బాబు అని చెప్పి కన్నీరు, ముసలి కన్నీరు గారుస్తున్నారు. అది మీ పార్టీ తెలుగుదేశం అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, ఇంకో పార్టీ అవ్వచ్చు. మేము ఏంటంటే రైతుల పక్షాన అక్కడ కార్యక్రమం చేస్తున్నాం. త్వరలో మిమ్మల్ని ప్రశ్నిస్తాం రైతులతో కలిపి. అక్కడ నారా లోకేష్ గారు వచ్చి రైతుల కష్టాలు విన్నారు అక్కడ. అయ్యో మీకు వైసీపీ తగ్గించలేదా కావా, నేను గెలిచినంటే తగ్గించేస్తానని చెప్పేసి లోకేష్ గారు చెప్పారు. నవీన్ గారు కూడా మరి రెడ్ బుక్ లో రాస్తా ఉంటారు కదా పేర్లు, మరి సమస్యలు రాసుకోలేదా లోకేష్ గారు?
మీరు గుర్తు చేయండి. ఇప్పుడు నవీన్ గారు జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ గారు పక్కనే ఉన్నారు కదా. కందికాలు తవ్విస్తే ఇప్పుడు ఇప్పుడు తవ్విస్తే దగ్గర దగ్గర ఐదు వేల ఎకరాలకి ముంపు లేకుండా ఉంటది. రెండు నెలల్లో ముంపు శుభ్రం మునిగిపోద్ది. రెండు వేల ఐదు వేల ఎకరాలు రెండు నెలల్లో మునిగిపోద్ది. మళ్ళీ వాళ్ళందరికీ మళ్ళీ ఒక కోటి రూపాయలు రెండు కోట్లు నష్టపరిహారం ఇవ్వాలి. మీరు ఇప్పుడు ఒక యాభై నుంచి ఒక కోటి రూపాయల మధ్యలో అక్కడ మనం ఏర్పాటు చేస్తే ఆ రైతులు ముంపు లేకుండా ఉంటుంది. మీరు చేసిన ప్రతి వాగ్దానం, ఎన్నికల్లో మీరు మాట్లాడిన ప్రతి మాట మీతో చేయించడమే. ఏలేరు ఆధునీకరణ ఇప్పటికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. దగ్గర దగ్గర వెయ్యి కోట్లు అవుతుంది ఏలేరు ఆధునీకరణకి. నెహ్రూ గారు మీరేమని మాట్లాడించారంటే, జగ్గంపేట నియోజకవర్గం ప్రజలకు ఏమి కావాలో నీకు లాంటి చెదపురుగులు చెప్తే తెలియని వ్యక్తి కాదు నెహ్రూ. నేను చెదపురుగునటండి నెహ్రూ గారు మీ నాయకులతో మాట్లాడించారు. చెదపురుగులు చెప్తే వ్యక్తి కాదు నెహ్రూ గారు అంటున్నారు. కరెక్టే, మీకు అన్ని విషయాలు తెలుసు, అన్ని చేయాలని మీకుంది. కానీ నేను అనేది ఏంటంటే, మీరు చేస్తానన్న పనులు మిమ్మల్ని చేయమంటున్నాను అంతే. నేను మీకు అన్ని పనులు తెలుసు, అన్ని చేయించాలో తెలుసు. జగ్గంపేట నియోజకవర్గంలో ఎక్కడ ఏ మూల ఉందో మీకు తెలుసు. మీరు ఇచ్చిన హామీలు, వాగ్దానాలు, ఇది చేస్తాన్నారు చేయించండి అని చెప్పేసి చెప్పే పని నాది. మీరు అధికార పక్షం, పాటంశెట్టి సూర్యచంద్రని మీరు ఏ రకంగా అనుకున్నా పర్లేదు, ప్రతిపక్షం అనుకున్నా పర్లేదు, మిత్రపక్షం అనుకున్నా పర్లేదు, ప్రజాపక్షం అనుకున్నా పర్లేదు, కానీ ప్రజల గొంతు పాటంశెట్టి సూర్యచంద్ర నెహ్రూ గారు. అదే రకంగా నెహ్రూ గారి మీద లేనిపోని తప్పుడు ప్రచారాలు, అబద్ధపు ప్రెస్ మీట్స్ పెడుతున్నావు. అక్కడికి నువ్వు ఏదో గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిలా మాట్లాడడానికి నువ్వు ఏమీ హరిశ్చంద్రుడు కాదు, సూర్యచంద్రవే. ఓకే, నేనేం హరిశ్చంద్రుడు వాళ్ళతో ఏం పోల్చుకోవట్లేదు, నేను ఓన్లీ సూర్యచంద్రనే. ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో మాజీ ఎమ్మెల్యేతో రహస్య ఒప్పందం కుదుర్చుకుని ప్యాకేజ్ మాట్లాడుకున్న విషయం ప్రజలకు అప్పుడే తెలుసు. నేను మాజీ ఎమ్మెల్యే గారితో ప్యాకేజ్ మాట్లాడుకున్నానా? నువ్వు జగ్గంపేట నియోజకవర్గ నువ్వు జగ్గంపేట జనంకు వాహనాలకు, ఆయిల్కు, టిఫిన్కు, భోజనాలకు, లిక్కర్కు ప్రతిరోజు నీ కూడా తిరిగిన వారికి సకాలంలో డబ్బులు ఇవ్వక నీతో మనసు చంపుకుని రోజువారీ కూలి కొరకు ప్రచారానికి వచ్చిన ఫేక్ కార్యకర్తలు ప్రతిరోజు నిన్ను నిలదీస్తుంటే నీ బాధ ఆ దేవుడికే ఎరుక. అబ్బో, ప్రతిరోజు ఆ మాజీ ఎమ్మెల్యేతో ఎంత ఇబ్బంది పడ్డావో ప్రజలు మర్చిపోలేదు. అబ్బా, ఆ మాజీ ఎమ్మెల్యే ఇచ్చిన రహస్య ప్యాకేజీ నువ్వు దాచుకొని ఎంజాయ్ చేస్తున్నావు. మళ్ళీ తిరిగి రాజకీయ ముసుగులో పొట్ట గడుపుకుంటున్న నీకు ఎందుకు నెహ్రూ గారు గొడవ? నెహ్రూ గారు గొడవ నేనేం తెచ్చానండి? నెహ్రూ గారు మీ గొడవ నేను తెచ్చానా? మీరు చేస్తానన్నది పుష్కర ఎత్తిపోతల పథకం ఎందుకు చేయలేదని చెప్పి నేను అడుగుతున్నాను నేను. అంతేగాని మీ గొడవ నాకేంటి? మాజీ శాసనసభ్యులు తోట నరసింహం గారితో నేను ఒప్పందం పడ్డానండి. సార్, నేను చాలా క్లియర్ గా చెప్తున్నాను. నేను ఎవరినో భయపెట్టినట్టు పాటంశెట్టి సూర్యచంద్రని భయపెట్టడానికి ప్రయత్నం చెయ్యొద్దు. నేను రాష్ట్రం బాగుండాలి, నియోజకవర్గం అభివృద్ధి చెందాలని మనసా వాచ కర్మన నేను నమ్మిన వ్యక్తిని. నియోజకవర్గం బాగుండాలని అందుకనే చెత్త వేయొద్దని చెప్పి చెప్తాను. ప్రతి ఊరైనా స్కూల్స్కి వెళ్ళి బడిగిడి పిల్లలందరూ బడికి వెళ్ళాలని చెప్తాను నేను. తల్లి బిడ్డ మరణాలు ఉండకూడదని చెప్తాను. పెద్దోళ్ళందరూ చదువుకోవాలని చెప్తాను నేను. ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యక్రమాలు ఉన్నాయి అవన్నీ కూడా నేను చెప్తాను. జగ్గంపేటలో కాపు కళ్యాణ మండపంలో స్టూడెంట్స్ కి మీరు మంచి కోచింగ్ పెట్టి, ఈ డిఎస్సి స్టూడెంట్స్ కి మంచి కోచింగ్ పెట్టారు మీరు. నేను ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి అభినందించాను, జ్యోతుల నెహ్రూ గారు మంచి పని చేస్తున్నారు, కాపు కళ్యాణ మండపంలో అక్కడ అంత వందలాది మంది విద్యార్థులు, పేద విద్యార్థులు మంచి కోచింగ్ చెప్తా చెప్పిస్తా ఉన్నారు నెహ్రూ గారు అని చెప్పేసి నేనే మాట్లాడాను. నేను మీరు మంచి చేస్తే అభినందిస్తాను, తప్పు చేస్తే ప్రశ్నిస్తాను. అంటే మంచి చేస్తే అభినందించినప్పుడు నెహ్రూ గారికి సరెండర్ అయిపోయినట్టు కాదు. మీరు చేస్తానన్న వాగ్దానాలు చేయకపోతే నెహ్రూ గారికి నేను వ్యతిరేకం కాదు, పాలసీ మ్యాటర్. నెహ్రూ గారు నేను ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు అక్కడ గోకవరం మండలంలో సుమారు ఇరవై రోజుల నుంచి కార్మికులు సమ్మె చేస్తున్నారు, మీకు తెలుసు. అక్కడ ఇరవై గ్రామాలకు నీళ్లు లేవు. కూటమితో పెట్టుకుంటే కుమ్మేస్తా కబడ్దార్. అబ్బా నెహ్రూ గారు భలే వార్నింగ్ ఇప్పిస్తున్నారండి. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు నన్ను బూతులు తిట్టించారు కాబట్టి నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు దాకా మాట్లాడలేదు. నెహ్రూ గారు అంటే చాలా చాలా అభిమానం నాకు. ఏంటి ఆయన వయసు గౌరవిస్తాను నేను. బతుకు తెరువు కోసం సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టావు. రెండు వేల ఒకటిలో సర్పంచ్గా పోటీ చేశాను, గెలిచాను. రెండు వేల పద్దెనిమిది వరకు సర్పంచ్గా చేశాను. ఐదు సార్లు ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రబాబు గారి దగ్గర నుంచి రాష్ట్ర ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకున్నాను. మూడు సార్లు ప్రధానమంత్రి గారి దగ్గర అవార్డు తీసుకున్నాను. మొన్న ఎలక్షన్ అయిన తర్వాత కూడా చంద్రబాబు గారు మళ్ళీ సన్మానం చేశారు మొన్న మీ కూటమి ప్రభుత్వంలో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఐదు సంవత్సరాలు ఎలా తిరిగానో మీకు తెలుసు. ఈ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత రోజు నుంచి తిరుగుతా ఉన్నాను. సూర్యచంద్ర జీవించి ఉన్నంత కాలం పోరాటమే, ప్రజాగళం అలా ఇస్తూనే ఉంటాను, ప్రజల కోసం మాట్లాడుతూనే ఉంటాను. Second innings, third innings, fourth innings ఉండవండి. నీది నెహ్రూని విమర్శించే స్థాయి కాదు. ఎస్, నిజంగా మీ వయసుకి నేను విమర్శించే స్థాయి కాదు. కానీ మీరు వయసును మర్చిపోయి మీ తొత్తులతో నన్ను విమర్శిస్తే నా స్థాయిని మర్చిపోతానండి నెహ్రూ గారు. అదే రకంగా గడ్డం పెంచి దండం పెట్టినంత మాత్రాన నువ్వు ఏమీ కరుణామయుడు కాదు. నా గడ్డం మీద కూడా పడ్డదా? భలే వాళ్ళండి బాబు. నా గడ్డం మీద మళ్ళీని నీ భాగవతం తెలిసి జనసేన నుండి బయటకు తోసేశారు. ఎమ్మెల్యే గారు, నా భాగవతం తెలిసి జనసేన నుంచి బయటకు తోసేయలేదండి. మీరు పరిణయ ఫంక్షన్ హాల్లో మీకు మాకు ఘర్షణ జరిగింది.
ఆ ఘర్షణలో పాఠంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తికి సీట్ ఇస్తే చెయ్యను కాక చెయ్యనని మీరన్నారు. అదే రకంగా రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీకి మూడు పేర్లు వస్తే మూడు పేర్లలోని ఎవరి పేరు టిక్ పెట్టాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని అడిగారని అసలు మాట్లాడకూడని పొరపాటు మాటలు మీరు మాట్లాడేశారు. ఇక్కడ జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని అడిగారు ఆ రెండు వేల పంతొమ్మిదిలో. అంటే మీరు ఏ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో? తెలుగుదేశం. జనసేన పార్టీ జనసేన విడివిడిగా పోటీ చేసి మిమ్మల్ని అడిగారు అని చెప్పేసి మీరు చాలా దారుణంగా మాట్లాడారు. మీరు అవన్నీ కూడా నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేను మాట్లాడాను. సార్ మీరు సీటు ఆయనకి ఇచ్చినా పర్లేదు, నాకు ఇచ్చినా పర్వాలేదు, మాకు గ్యాప్ వచ్చింది, ఆయన నాకు సీట్ ఇస్తే చేయను కాదు చేయను అన్నారు. అదే రకంగా రెండు వేల పంతొమ్మిదిలో మన పార్టీ ఆఫీస్ నుంచి మీరు సీట్ ఎవరికి ఇవ్వాలని చెప్పేసి నెహ్రూ గారిని అడిగితే ఆయన పాఠంశెట్టి సూర్యచంద్ర బెటర్ సన్నాసి అని టిక్ పెడితే నాకు మీకు సీట్ ఇచ్చానని చెప్పేసి అన్నారు. ఇదిగోండి వీడియో. ఇంకేం చెప్పారంటే రైతులకు ప్రజలకు నెహ్రూ గారు ఎంత చేశారో నియోజకవర్గం ప్రజలకు బాగా తెలుసు. అభివృద్ధి అంటే బ్రాండ్ అని నీలాంటి బ్రోకర్స్ ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన ప్రజలు నమ్ముతా లేదని భరత్ అన్నారు. ఏంటి నేను బ్రోకర్ని? ఏంటి అభివృద్ధి అంటే నెహ్రూ బ్రాండ్. ఏమంటే ఒక్కసారి జ్యోతుల నెహ్రూ గారు ఒక్క నేను చాలా సూటిగా స్పష్టంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. తాళ్ళూరు పుష్కర ఎత్తిపోతల పథకం గతంలో రెండు వేల ఇరవై మూడులో ముప్పై రెండు వేల ఎకరాలు ఎండిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఇవాళకి కూడా అది దిక్కు లేకుండా అయిపోయింది. ఏమంటే నెహ్రూ గారు అది మొత్తం అంతా వైసీపీదేనా పాపం, అందరూ ప్రజలందరినీ కూడా అదే రకంగా నమ్మించారు. కానీ వాస్తవం నిజం చెప్పాలంటే అది వైసీపీ పొరపాటు కాదు, అంతకంటే ముందే మీ పొరపాటు. జ్యోతుల నెహ్రూ గారు ఇది వాస్తవా కాదా మీరు చెప్పండి ఒకసారి నాకు. మీరు జ్యోతుల నెహ్రూ గారు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎన్నికల్లో ఏ గుర్తు మీద గెలిచారండి? ఫ్యాన్ గుర్తు మీద గెలిచి ఫ్యాన్ గుర్తు మీద రెండు వేల పద్నాలుగులో మీరు ఎమ్మెల్యే అంటే మీకు ఇవన్నీ ఎందుకు చెప్తానంటే నెహ్రూ గారు మీకు వాస్తవాలు ఎందుకు చెప్తానంటే సూర్యచంద్రపై నిప్పులు చెరిగిన గోకవరం మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి గునిపే భరత్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూని అల్లరి చేయాలని చూస్తే నాలుగు కోస్తా, కూటమితో పెట్టుకుంటే కుమ్మేస్తా. పాటంశెట్టి సూర్యచంద్రపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ టీడీపీ నేత అన్ని పేపర్లు ఉండండి. అంటే టీడీపీ నేత భరత్ అని కాదు, అందరితోనే మీరు మాట్లాడిస్తుంటారు, అది మీకు ఉన్నదే అది అలవాటు. ఓకే, ఇది ఇప్పుడు అసలైన వాస్తవాలు మీకు చూపిస్తాను ఒకసారి. అంటే అంటే వాస్తవాలు చెప్తే మీకు అందరికీ చాలా మంట కింద ఇంకా ఇంకా నన్ను ఏదో చేసేయాలని మీకు అనిపిస్తుంది. ఇది నెహ్రూ గారు మీరు ఫ్యాన్ గుర్తుపై గెలిచి సైకిల్ ఎక్కినప్పుడు నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యం అని చెప్పేసి మీరు అన్నారు కదా ప్రజలతో. మీరు తారీఖు చెప్తున్నాను, ఇరవై ఏడు ఆరు రెండు వేల పదహారు, ఇరవై ఏడు ఆరు రెండు వేల పదహారు జ్యోతుల నెహ్రూ గారు. ఇది మీ లెటర్ హెడ్. ఈ మీ లెటర్ హెడ్ మీద మీరు గవర్నమెంట్కి లెటర్ రాశారు. ఏమనంటే నా నియోజకవర్గ ప్రధాన సమస్యలని దేవినేని ఉమామహేశ్వరరావు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు వారి దివ్య సముఖమునకు జ్యోతుల నెహ్రూ గారు లేఖ రాశారు. ఏం రాశారంటే, అంటే ఇది ఇదంతా వైసీపీ చేసేసింది, ఇది తోట నరసింహ గారు చేశారు పుష్కర ఎత్తిపోతల పథకాన్ని నష్టం, జ్యోతుల చంటిబాబు గారు సర్వనాశనం చేశారు పుష్కర ఎత్తిపోతల పథకాన్ని మీరు అంటున్నారు కదా. నేనేమంటున్నానంటే అంతకు ముందే జ్యోతుల నెహ్రూ గారు హయాంలోనే ఇది సర్వనాశనం అయిపోయిందని పాఠంశెట్టి సూర్యచంద్ర చెప్తున్నాడు. దానికి సాక్ష్యాలు ఇవన్నీ కూడా మీరే సాక్ష్యం దానికి. ఎనిమిది అంశాలు మీరు ఏమడిగారంటే, పుష్కర ఎత్తిపోతల పథకం ప్రధాన ప్రధాన తాళ్ళూరు లిఫ్ట్ కి అదనముగా రెండు పంపులు మరియు కొత్తగా ఎంఎస్ పైప్ లైన్ వేయవలను. ఎందుకనగా ప్రస్తుతం ఉన్న సీసీ పైప్ లైన్లు మూడు కూడా తరచూ నీరు లీకేజీలకు గురై నీరు తోడిటకు అంతరాయం కలుగుతుంది. ఎవరు చెప్పారండి మాట? జ్యోతుల నెహ్రూ గారు రెండు వేల పదహారులో లీకేజ్ అయిపోతుంది, పాడైపోయింది, అది ఇవ్వండి అని చెప్పేసి మీరు దేవినేని ఉమామహేష్ గారితో ద్వారా సీఎం గారికి లెటర్ పంపించారు. ఎవరు? జ్యోతుల నెహ్రూ గారు. అంటే రెండు వేల పదహారు పద్నాలుగులోనే మీరు గెలిచినప్పటి నుంచి కూడా ఇది సర్వనాశనం అయిపోయింది కదా, వైసీపీ కాదు, అంతకు ముందే మీరు అయిపోయింది ఇది. కాబట్టి తర్వాత మీరు ఏం పెట్టారంటే అది చేయలేదు. ఇవాళకి కూడా మీరు ఇచ్చారు కదా రెండు వేల పదహారులో, అది అవ్వలేదు. అది మళ్ళీ ఎక్కడికి వెళ్ళిందండి? ఇదంతా కూడా గవర్నమెంట్కి వెళ్ళింది. ఈ దగ్గర నుంచి ఎస్సీ దగ్గర నుంచి, సిఈ దగ్గర నుంచి, ఈఎన్సీ దగ్గర నుంచి, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి పేషీ దాకా వెళ్ళిన లెటర్లన్నీ కూడా ఇవన్నీ కూడా సమాచార హక్కు చట్టంలో తీసుకున్నామండి. ఎమ్మెల్యే గారు, మీరు మళ్ళీ మా మీద పడిపోయినట్టుగా మీరు అధికారుల మీద పడిపోవద్దు. ఎందుకంటే సమాచార హక్కు చట్టంలో ప్రతి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే. రెండోది ఏం రాశారంటే, ఏలేరు ప్రాజెక్ట్ ద్వారా కానీ పింజరకొండ వద్ద కానీ కొత్తగా లిఫ్ట్ ఏర్పాటు చేసి గోవిందపురం, మల్లవరం, మొల్లేరు గ్రామాలకు సాగునీరు అందించే ఏర్పాటు చేయగలరు. అదే రకంగా మూడో పాయింట్ ఏం చేశారంటే, గండేపల్లి మండలంకు చెందిన మురారి చుట్టుపక్కల గ్రామాలకు సాగునీరు పూర్తిగా అందేటట్లు పుష్కర ప్రధాన కాలువపై మరొక కొత్త లిఫ్ట్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాను. అది జరిగిందండి? అది అది జరగలేదు. నాలుగో పాయింట్, తాళ్ళూరు లిఫ్ట్ డీసీ నుండి ఎల్ఎంసి చివరి గ్రామాలైన మురారికి రెడ్ సాయిల్ కాబట్టి సీసీ లైనింగ్స్ వేసి సాగునీరు అందించవలసి ఉన్నది. మరియు ఆర్ఎంసీ ఆయకట్టు చివరి గ్రామ రైతులైన మామిడాడ, ఇరుపాక గ్రామాలకు కాలువ సరిచేసి సాగునీరు అందించగలరు. ఇది జరిగిందండి? ఇది జరగలేదు. తర్వాత ఐదో పాయింట్, తాళ్ళూరు లిఫ్ట్ ఆర్ఎంసీ నుండి డివై వన్ కాలువకు జేకొత్తూరు గ్రామం నందు గల కొండ ప్రక్క కాలువకు పూర్తిగా లైనింగ్ చేసి లీకేజ్ అరికట్టి కాలువ చివరి గ్రామమైన మర్రిపాకకు సాగునీరు అందించగలరు. ఇది చేశారండి ఆ ఐదు సంవత్సరాల్లో నెహ్రూ గారు? లేదు. తర్వాత తాలూరు గ్రామ రైతులకు వ్యవసాయ భూములకు వెళ్లే విధంగా పుష్కర ప్రధాన కాలువపై వంతెన నిర్మించి గతంలో ఉన్న దారి మార్గమును పునరుద్ధరించగలరు. ఏమన్నా ఇది చేశారండి? ఇది చేయలేదు.
తర్వాత తాళ్ళూరు టూ బి లిఫ్ట్ రాజపూడి వద్ద లెవెల్స్ సరిచేసి ఎల్ఎంసికి సాగునీరు అందేటట్లు చేయాలి. ఎందుకనగా ప్రస్తుతం పంపులు నీరు తోడుట ఏ కారణం చేతనైనా ఆగిన ఎడల ఎల్ఎంసి నుండి సాగునీరు తిరిగి వెనుకకు సుమారు రెండు గంటలు వచ్చి ఆర్ఎంసీకి వెళ్తున్నది. ఇది చేశారండి సార్? ఇది చేయలేదు. తర్వాత ఎనిమిదో point, Talluru two B L M C నుండి డివై వన్ వెంగయాంపురం గంగుల చెరువు ప్రాంతం వద్ద కాలువ లెవెల్స్ సరిచేసి ఆయకట్టు చివరి గ్రామాలైన కే గోపాలపురం, తిరుమలాయపాలెం గ్రామాలకు సాగునీరు అందేటట్లు చేయగలరు. ఆ తిరుమలాయపాలెం గ్రామంలో జగన్నాథ్ చెరువు ఇప్పటికి అలా ఎదురు చూస్తా ఉంది. పోనీ ఇది ఏమన్నా చేశారండి? ఏం చేయలేదు. మీరు ఎనిమిది పాయింట్లు అడిగారు గవర్నమెంట్, ఎనిమిది ప్రధాన సమస్యలు. ఎనిమిదిట్లో అతి ప్రధానమైంది ఇప్పుడు పోరాటం చేస్తున్నటువంటి పుష్కర ఎత్తిపోతల పథకం, తాళ్ళూరు లిఫ్ట్. దానికి యాభై రెండు కోట్లు అప్పుడు తేలేకపోయారు, ఇప్పుడు కూడా తేలేదు. అంటే ఏది కూడా చేయలేదు మీరు. ఒక్కటి మాత్రం మల్లవరం ఎత్తిపోతల పథకం మాత్రం అక్కడ గొయ్యిదా వేరు పైపులు వేశారు, అంతే మీరు చేసింది. జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు వెళ్ళానంటున్నారు కదా, ఫ్యాన్ మీద గెలిచి సైకిల్ ఎక్కారు కదా. జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి ఏం జరగలేదండి అసలు. కాకపోతే అభివృద్ధి జరిగింది ఏంటంటే మీ అబ్బాయికి జడ్పీ చైర్మన్ అయ్యింది, ఇంకా మీకు ఏదో పర్సనల్ గా అభివృద్ధి జరిగిందని చెప్పి అంటారు. నియోజకవర్గ అభివృద్ధి ఏం కాదు. అంటే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే అండి నెహ్రూ గారు, మీరు నాలుగు కోయించేస్తాను, కుమ్మించేస్తాను, అసలు తిరగనేమో నెహ్రూ గారు ఒక ఆర్డర్ వేశారంటే నువ్వు అసలు గదిలోంచి కదలలేవు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇవన్నీ వాస్తవాలు చెప్తున్నాం ఎమ్మెల్యే గారు.